Nalgonda municipal corporation ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు చర్లపల్లి డివిజన్ను మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా స్థానికులు సబ్స్టేషన్ కొరత వల్ల ఎదుర్కొంటున్న ఇబ్బందులను తన దృష్టికి తీసుకువచ్చారు. దీనిపై తక్షణమే స్పందిస్తూ సంబంధిత విద్యుత్ శాఖ అధికారులతో మాట్లాడడం జరిగింది. చర్లపల్లిలో నూతన సబ్స్టేషన్ నిర్మాణ పనులను వెంటనే ప్రారంభించి యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ప్రజల మౌలిక వసతుల కల్పనే మా ప్రాధాన్యత అని మంత్రి తెలిపారు.
ఇక్కడ చర్లపల్లిలో ఉన్నా ఇప్పుడు ఈ సబ్ స్టేషన్ పక్క పార్క్ అని కట్టింది వెనకడ, అది వాడతలేరు. దాంట్లో ఒక ఎకరంలా ఆ సబ్ స్టేషన్ స్టార్ట్ చేయాలి. కాంట్రాక్టర్ ఎవరది? ఇంకోటి ఏ చెప్పి ఎన్ని పెండింగ్ కూడా కనెక్షన్ చేయమను. ఎవరో కాంట్రాక్టర్ ఆ పార్క్ లో మూలకు ఒక సైడ్ ఒక ఎకరం మార్క్ చేసుకోమని కొలుచుకొని ఎంఆర్ఓ చెప్పి చూసుకొని ఆ మెటీరియల్ తెచ్చుకొని స్టార్ట్ చేసి రెడీ పెట్టమను. వర్క్ స్టార్ట్ చేయమను. 18 తారీఖు ఎలక్షన్ కోడ్ అయిపోయినాక మనం ప్రోగ్రామ్ పెట్టి వర్క్ స్టార్ట్ చేద్దాం. 2 మంత్స్ లో కంప్లీట్ చేయాలి. సబ్ స్టేషన్ చర్లపల్లి 2 మంత్స్ లో చేయాలి. ఓకే, అయిపోయింది. సబ్ స్టేషన్ కూడా శాంక్షన్ చేసిన. ఇకే 3 కోట్ల సబ్ స్టేషన్. సబ్ స్టేషన్ 3 కోట్లు సపరేట్ మీ ఊరికే ఉంటుంది. ఇక మీరు సింగిల్ ఫేజ్, త్రీ ఫేజ్ ఎప్పుడు కావాలి ఇక్కడనే వాడుకోవచ్చు. సబ్ స్టేషన్ ఉంటుంది కాబట్టి రూమ్ ఉంటుంది కాబట్టి ఏ కూడా రోజు వస్తాడు ఇక.